హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో అలాగే హిందూపురానికి ఎమ్మెల్యే అయిన బాలకృష్ణకు విషాదం. భార్యను అడ్డుకున్న గ్రామ ప్రజలు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పటికే ఎమ్మెల్యే బాలకృష్ణ గారి భార్య అయిన వసుంధరాదేవి అయితే షాడో ఎమ్మెల్యేగా బిహేవ్ చేస్తున్నారని, అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు షూటింగ్ లో అట్లా కొంచెం బిజీగా ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలకి తల్లికి వందనం ఏంటి, మిగిలిన కార్యక్రమాలు ఏంటన్నా సరే, ఏం జరుగుతున్నా సరే ఆయన హాజరవ్వకుండా ఆయన భార్య అయిన వసుంధర హాజరవ్వడం, అలాగే ఈ మధ్య కాలంలోనే భూమి పూజ కూడా చేశారు. శుక్రవారం రోజున తమ్మనాయిపల్లిలోనైతే జరుగుతున్న రహదారి నిర్మాణానికి భూమి పూజ చేయడానికైతే అసలు వెళ్లాల్సిందైతే ఎమ్మెల్యే అయిన హిందూపురం ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు వెళ్ళాలి. కానీ ఆయన కాకుండా ఆయన షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న వసుంధర గారు అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడ భూమి పూజ చేశారు, అంత బాగానే కార్యక్రమం అయితే జరిగింది. వెళ్ళిపోతుండగా అయితే మధురేపల్లిలో అయితే కొంతమంది మహిళలందరూ కూడా ఆమెను అడ్డుకోవడం జరిగింది. ఇలా భూమి పూజలు చేసి వెళ్ళిపోవడమేనా, ఏమైనా పనులు చేసేది ఉన్నదా? 11 ఏళ్ళు అవుతుంది భూమి పూజ చేసి వెళ్ళిపోయారు, ఇప్పటి వరకు ఆ నిర్మాణాలు ఏమీ కూడా చేపట్టలేదు. మేము ఏదైనా అత్యవసర పనుల మీద వెళ్దామంటే కనుక ఏ వర్షాలు వచ్చినా సరే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, అత్యవసర పరిస్థితుల్లో కూడా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, మీరు ఇలాగ భూమి పూజలు చేసి వెళ్ళిపోయి తర్వాత వీటిని అలా వదిలేస్తున్నారు అంటూ వాళ్ళందరూ కూడాను ఆమెను అడగడం జరిగింది. దెబ్బకు ఆవిడ పైన ఇంకా నిరసన శాఖ పడిపోయింది. అందరూ కూడా నిరసనలు తెలిపేటప్పటికి ఆవిడ కూడా ఏం చేయాలో తెలియక పాపం ఆవిడ కూడాను ఈ విషయాన్ని ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారికి ఈ విషయాన్ని తెలియజేస్తాను నేను, ఈ విషయాన్ని అయితే ఆయన దృష్టికి తీసుకువెళ్తానని ఆ హామీ అయితే ఇచ్చారు. కానీ వాళ్ళందరూ కూడాను పిల్లలు పాఠశాలలకు వెళ్ళాలన్నా అత్యవసర పరిస్థితులు ఏమైనా ఏర్పడినా సరే ఆ రోడ్ల మీద వెళ్ళలేకపోతున్నామని, దీనివల్ల చాలా ప్రమాదాలు కూడా ఉన్నాయని మాకు వాళ్ళైతే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ప్రాబ్లంకి ఎలాంటి సొల్యూషన్ ఇస్తారో చూడాలి, మరి వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.